ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు వృషభ రాశి వారి రాశి ఫలితాల గురించి తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. అనగా ఇరవై తొమ్మిదవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నాటి పంచాంగం వివరాలు. శ్రీ క్రోధినామ సంవత్సరము జ్యేష్ఠము తిథి బహుళపక్షం అష్టమి. జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ అనగా శుక్రవారం నాడు సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి జూన్ ఇరవై తొమ్మిది అనగా శనివారం నాడు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాల వరకు. తదుపరి బహుళపక్షం నవమి. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ అనగా శనివారం నాడు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాల నుండి జూన్ ముప్పైవ తేదీ అనగా ఆదివారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. నక్షత్రం ఉత్తరాభాద్ర. జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ అనగా శుక్రవారం నాడు ఉదయం పది గంటల పది నిమిషాల నుండి జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ అనగా శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి రేవతి నక్షత్రం. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ అనగా శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి జూన్ ముప్పైవ తేదీ అనగా ఆదివారం నాడు ఉదయం ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. కరణం కౌలవ. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ అనగా శనివారం నాడు తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ అనగా శనివారం నాడు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాల వరకు. తైతుల జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ అనగా శనివారం నాడు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాల నుండి జూన్ ముప్పైవ తేదీ అనగా ఆదివారం నాడు అర్ధరాత్రి ఒంటి గంట పంతొమ్మిది నిమిషాల వరకు. గరజి జూన్ ముప్పైవ తేదీ అనగా ఆదివారం నాడు అర్ధరాత్రి ఒంటి గంట పంతొమ్మిది నిమిషాల నుండి జూన్ ముప్పైవ తేదీ అనగా ఆదివారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. వారము శనివారము. సూర్యోదయము ఉదయం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు, సూర్యాస్తమయము సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకు, చంద్రోదయము జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ అనగా శనివారం నాడు అర్ధరాత్రి పన్నెండు గంటల ఆరు నిమిషాలకు, చంద్రాస్తమయము జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు. రాహుకాలము ఉదయం తొమ్మిది గంటల నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై రెండు నిమిషాల వరకు. యమగండ కాలము మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఏడు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. గుళికా సమయము తెల్లవారుజామున ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఉదయం ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి ఎనిమిది గంటల పదకొండు నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తము ఉదయం పదకొండు గంటల యాభై మూడు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. అమృతకాలము తెల్లవారుజామున ఐదు గంటల పదహారు నిమిషాల నుండి ఆరు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పదమూడు నిమిషాల నుండి ఐదు గంటల ఒక్క నిమిషం వరకు.
దిశాశూలం తూర్పు. ఇవండి ఈనాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ అనగా శనివారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈరోజు వృషభ రాశి వారికి హెచ్చుతగ్గులతో మిశ్రమంగా ఉంది. కావున కొంతవరకు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈరోజు భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. అనవసర అపోహలు కూడా ఏర్పడవచ్చు. కావున ఆచితూచి వ్యవహరించండి. ఇవన్నీ కేవలం తాత్కాలికమే. మీరు మీ జీవిత భాగస్వామితో ఓర్పుగా ఉండి శాంతంగా ప్రేమగా వ్యవహరించినా అంతా మంచి జరుగుతుంది. ఈరోజు ఉద్యోగులు ఎంత కష్టపడినా పనులు పూర్తి కావు. అధికారులు తోటి ఉద్యోగులతో అభిప్రాయ భేదాలు ఏర్పడవచ్చు. కొంతమందికి అనుకోని బదిలీలు రావచ్చు. కావున మానసికంగా సిద్ధంగా ఉండండి. అధికారులు మీ పనుల పట్ల అసంతృప్తిని వ్యక్తం చేస్తారు. కావున వీలైనంత మేరకు పనులు పూర్తి చేయగలరు. ఈరోజు వ్యాపారులకు అంతంత మాత్రంగా ఉంటుంది. కొత్త పెట్టుబడులు, కొత్త ఆలోచనలు తగవు. లావాదేవీలు అంతంత మాత్రంగా ఉంటాయి. తోటి వ్యాపారులతో తీవ్రమైన పోటీ ఉంటుంది. కొనుగోలు కొనుగోలుదారులతో మాటామాట రావచ్చు. కాబట్టి జాగ్రత్త అవసరం. ఈరోజు విద్యార్థులకు మిశ్రమంగా ఉంటుంది. చెప్పిన పాఠాలపై శ్రద్ధ పెట్టలేరు. ఫలితంగా టీచర్ల మందలింపులు ఉంటాయి. ఈరోజు చదువు కన్నా ఆటపాటలపై ధ్యానం ఎక్కువగా ఉంటుంది. పోటీ ఉద్యోగ పరీక్షలలో ఈరోజు మంచి ఫలితాలు వస్తాయి. ఈరోజు ఆహారం విషయంలో సమతుల్యత పాటించండి. నీటిని ఎక్కువగా తాగండి. లేనిచో ఉదర సంబంధ సమస్యలు వస్తాయి. ఈరోజు ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. పిల్లలు పెద్దల విషయంలో కూడా ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఈరోజు నూతన వస్తు వాహన ఆస్తి కొనుగోళ్లకు అంత మంచిది కాదు. ప్రయాణాలలో కూడా అనుకూలం కాదు. తప్పనిసరి మినహా వాయిదా వేయటం మంచిది. ఈరోజు వివాహాది సంప్రదింపులకు శుభంగా ఉంది. ఈరోజు కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పూజించిన అంతా శుభం కలుగుతుంది. ఈరోజు అదృష్ట సంఖ్య అనగా లక్కీ నెంబర్ ఐదు మరియు అదృష్ట రంగు అనగా లక్కీ కలర్ గులాబీ రంగు. ఇవండి ఈనాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు మరియు పంచాంగం వివరాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఈ విధంగా మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.